ఈరోజు ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగుదేశం వ్యవస్థాపకులు, నవరస నట సార్వభౌముడు, పేదల పెన్నిధి, ఈ రాష్ట్రంలో అనేక సంస్కరణలు,
ఫుల్ ఫ్రేమ్ అవుట్ చేస్తాను.
సామాజిక న్యాయం పట్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి తర్వాత సామాన్యుడి గురించి, బలహీన వర్గాల గురించి, సామాజిక న్యాయం గురించి మరి ఎంతగా ఆలోచించిన ఆ మహనీయుని 29వ వర్ధంతి ఈరోజు వారిని స్మరించుకుంటూ, అలాగే వారి బాటలో నడుస్తూ ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ నిరంతరం ఆయన ఏదైతే మార్గాన్ని చూపాడో అదే మార్గంలో 1993 నుంచి ఈరోజు ఈ 42 సంవత్సరాలుగా మరి వారు చూపిన బాటలో నడుస్తూ ప్రజలకు అంకితమైన పార్టీ తెలుగుదేశం పార్టీ. జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజం ఎందుకంటారు? ఎన్టీఆర్ ఒక స్ఫూర్తి, ఒక శక్తి. ఈ రాష్ట్రంలో ఒక చైతన్యం నింపిన వ్యక్తి. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్ని కూడా ఒకరోజు మరి శాసించిన వ్యక్తి స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు. వారి గురించి చెప్పుకుంటూ పోతే ఆ రోజు సమాజంలో ఎవరైతే పటేల్ పట్వారీ వ్యవస్థకి భయపడి బిక్కు బిక్కుమంటూ బతుకుతున్న ఆ మున్సిపల్ కరణం వ్యవస్థని ఎంతో సాహసోపేతంగా మరి రద్దు చేసిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు.
ఆ రోజు చాలా మంది భయపడ్డారు, ఈ పెత్తందారీ వ్యవస్థని రద్దు చేస్తే తెలుగుదేశం పార్టీ ఏమవుతుందో అని చెప్పేసి కూడా భయపడ్డ సందర్భంలో ప్రజలకు స్వేచ్ఛని కల్పించాలి, బలహీనల పట్ల వీళ్ళ దురాగతాల్ని మరి ఆపాలి అనే ఒక ఆలోచనతోటి ఎన్టీ రామారావు గారు ఆ వ్యవస్థని రద్దు చేసి మొట్టమొదట దాస్య సుంకరాలు బ్రిటిష్ వాడి తర్వాత మరి ఆ విధమైన వ్యవస్థ ఉంటే దాన్ని కూడా నిర్మూలించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత పేదవాడికి అవసరమైన ప్రాథమిక అవసరాలు కూడు గుడ్డ నీడ కల్పించాలని దేశంలోనే మొట్టమొదటిసారిగా 2 రూపాయల కిలో బియ్యం కానీ,
జనతా వస్త్రాలు కానీ, లేకపోతే పక్కా గృహ నిర్మాణాన్ని కానీ ఆ రోజు చేపట్టిన వ్యక్తి మరి అన్న ఎన్టీ రామారావు గారు. అంతటితో ఆయన ఆలోచనలు ఆగలేదు. అగ్రవర్ణాలు అందరూ రాజ్యాధికారంలో భాగస్వాములైనారు. మరి జనాభాలో వాళ్ళు ఒక భాగమే కదా, వాళ్ళకి కూడా ఈ రాజ్యాధికారంలో భాగం కల్పించాలని చెప్పేసి స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్లను తీసుకొని వచ్చిన వ్యక్తి స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు. ఈ రోజు చాలా మంది చెప్పొద్దు సామాజిక న్యాయం గురించి డొల్ల కబుర్లన్నీ. ఏనాడో మా అన్న ఎన్టీ రామారావు గారు సామాజిక న్యాయం గురించి గొప్పగా ఆలోచించిన వ్యక్తి. ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు రాజ్యాధికారంలో భాగస్వామ్యులు అయినారు అంటే ఆ రోజు వారి ముందు చూపుకి, వారి గొప్ప మనసుకి మరి ఇది తార్కాణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతటితో ఆగిపోలేదు. సమాజంలో సగమైన మహిళలు, ఆడబిడ్డకి సైతం ఆస్తిలో హక్కు ఉండాలని ఆస్తిలో హక్కు కల్పించారు. ఆ తర్వాత మరి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే రైతాంగానికి ఆ రోజు 50 రూపాయలకి హార్స్ పవర్ విద్యుత్తుని అందించి రైతాంగాన్ని అందించారు, ఆదుకున్నారు. ఆ తర్వాత మరి పోలీస్ స్టేషన్లని అధికార వికేంద్రీకరణ కోసం ప్రజలకి అందుబాటులో ఉండాలని మాండలిక వ్యవస్థను తీసుకుని వచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
సింగిల్ విండో రైతాంగాన్ని ఆదుకోవడం కోసం తీసుకొని వచ్చారు. అనేక సంస్కరణలు మరి ప్రజల గురించి ఏ ఒక్క పార్టీ రాష్ట్రంలో ఆలోచించింది అంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి సగర్వంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఏ కార్యకర్త అయినా మీసం మేలే చెప్పగలని చెప్తున్నాను. అది అన్నగారి స్ఫూర్తి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మరి రిజర్వేషన్లు తీసుకొని వచ్చారు. టెక్నికల్ ఎడ్యుకేషన్, పేదవాడికి అందని ఇంజనీరింగ్ విద్యనే అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని వర్గాలకి చేరువ చేశారు. దేశ విదేశాల్లో ఈరోజు మన విద్యార్థులు, మన బిడ్డలు ఉద్యోగాలు చేస్తున్నారు, చదువుకుంటున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం. ఈరోజు చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, పొద్దుపోక పళ్ళోడుగుంట పక్కనేసిన మరి ఆ బొక్కినోరుతో మాట్లాడుతూ ఉన్నారు. 6 నెలల్లో ఏం జరిగింది, ఏం జరిగిందని. 5 సంవత్సరాల్లో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి ఎంతో మంది త్యాగం చేసి ప్రాణాలొడ్డి ఆ రోజు తమిళనాడుకి తరలిపోయే విశాఖ ఉక్కుని తీసుకుని వస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో దాన్ని తరలించే ప్రయత్నం చేస్తే ఏ రోజు ఢిల్లీ వెళ్ళినా విశాఖ ఉక్కు గురించి మాట్లాడాడు? ఈరోజు 6 నెలల్లో కూటమి ప్రభుత్వం మళ్ళీ 16,500 కోట్ల రూపాయలని మరి ప్రధాని మోడీ గారి ఆశీస్సులతోటి తీసుకొని వచ్చి మళ్ళీ ఆ కార్మికులకి, ఆ ప్రాంత వాసులకి, ఆంధ్రుల కలలని మళ్ళీ నిలబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదే రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి అంటే. లిక్కర్ దోచుకోవటం, శాండ్ దోచుకోవటం, మైన్స్ దోచుకోవటం, ప్రజల నెత్తిన పెనుభారాన్ని వేయటం, విద్యుత్ ఛార్జీల్ని 9 సార్లు పెంచటం, చెత్త పన్ను ఇలాంటివన్నీ వేసి లిక్కర్ రేట్లు 300%, 500% పెంచి రాష్ట్ర ప్రజల రక్తాన్ని తాగిన జలగలు ఈ రోజు రోజులకి మాట్లాడుతా ఉన్నారు. ఏదో ఇక్కడ అన్యాయం జరిగిపోయిందని ఒక్కటి చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఇచ్చిన ప్రతి హామీ అమలు చేయడానికి కంకణం కట్టుకొని పనిచేస్తా ఉంది. నీలాగా ప్యాలెస్ల్లో విశ్రాంతి తీసుకోవటం లేదు, నీలాగా ప్రజాధనాన్ని లూటీ చేయట్లేదు. ఈరోజు ప్రజలందరూ భద్రంగా ఉన్నారు. దానికి మాచర్ల నియోజకవర్గం మాచర్ల సాక్ష్యం అని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసినా మళ్ళొక్కసారి అసంబద్ధమైన విషయాల్ని తీసుకొని వచ్చి ప్రజల్లో అలజడులు సృష్టించాలని ప్రయత్నం చేసినా ఈ వైసీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళని రోడ్డు మీద నిలేస్తాం. విధానాలు మీరేం చేశారో ప్రజల ముందు ప్రశ్నిస్తాం. దానికి సమాధానం చెప్పిన తర్వాతనే మీరు బయటికి పోవాల్సి వస్తుంది. రైతుల గురించి ధర్నాలు చేస్తారా? నీ 5 సంవత్సరాల పరిపాలనలో పిన్నెల్లి నాగార్జున సాగర్ మొత్తం కంప చెట్లు పేరుకొని పోతే ఏ రోజన్నా రైతాంగాన్ని పట్టించుకున్నావా? నాగార్జున సాగర్ విమానాశ్రయం పక్కన భూములు ఆక్రమించింది రైతుల భూములు కాదా? స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషన్, రెయిన్ గన్స్, హార్వెస్టర్లు, ట్రాక్టర్లు, టార్పాలిన్లు, మరి అనేక రకాలైన రైతు సమస్యల మీద తెలుగుదేశం పార్టీ ఆ రోజు మా వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు గారి నేతృత్వంలో 30,000 కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఏర్పాటు చేసింది. మీరు ఏ రోజున్నా రైతుల గురించి ఆలోచించారా? ఒక ఎకరానికి నీళ్లు ఇచ్చారా? వరికపూడిసెల ఇస్తాను, చేస్తాను, లేకపోతే రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి రైతాంగాన్ని మోసం చేసిన ద్రోహిని ఈ రోజు అతను జిల్లా పార్టీ అధ్యక్షుడు. రాజకీయాల్లో నేనంటూ ఈ ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయాల్లో ఉండనని చెప్పేసి మరి సవాళ్లు మీసాలు చెప్పిన వ్యక్తివి నువ్వు. నీ మీసానికి, నీ మాటలకి, నీ చేతలకి ఎక్కడైనా పొంతనుందా? పల్నాడు ప్రజలు గొర్రె అనుకోవద్దు. నీలాంటి దుర్మార్గుల్ని, హిరణ్యకశిపుల్ని, అలాగే నరకాసురుల్ని సంహరించే శక్తులుగా కూడా మీరు గుర్తించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. రా ఈసారి ఎప్పుడైనా సరే నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ నియోజకవర్గంలో సమస్యల మీద మాట్లాడుతాం, నువ్వు రా. పిచ్చి కోతలు, కారు కోతలు, అబద్ధాలు మాట్లాడటం కాదు. మేము ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ రూపాయి అయితే రిలీజ్ చేశారో ఆ రూపాయిని గ్రామ సభల్లో పెడతా ఉన్నారు. ప్రజల సమక్షంలో ప్రజల కొరకు ప్రతి రూపాయి ఖర్చు పెడతా ఉన్నాం. నీలాగా అడ్డగోలు దోపిడీలు చేయలేదు.
నువ్వు మాట్లాడతావా? 9 సార్లు విద్యుత్ ఛార్జీలకు పెంచినప్పుడు ఎక్కడ నిద్రపోయావు? మీ నాయకుడు ఏ ప్యాలెస్ లో నిద్రపోయాడు? వందల కోట్ల ప్రజాధనంతో భవంతులు కట్టుకున్న, ప్యాలెస్లు కట్టుకున్న దుర్మార్గ దోపిడీ వ్యక్తులు మీరు. మీరా ప్రజా సమస్యల గురించి మాట్లాడేది? ధైర్యం లేని పిరికి పందలు మీరు. శాసనసభని ఫేస్ చేయలేక మీ అక్రమాలు బయటికి వస్తామనే భయంతో శాసనసభని ప్రజలు మీకు అధికారం ఇచ్చి మీరు శాసనసభ్యుడిగా గెలిపిస్తే శాసనసభకి రాలేని పిరికి సన్నాసులు మీరని చెప్పి చెప్తున్నాను. కిరాయి డబ్బులు ఇచ్చి 10 మందిని పోగేసుకొని మీరు రోడ్ల మీద అలజడులు సృష్టించాలంటే మాకు కిరాయి పని లేదు. మిమ్మల్ని రోడ్ల మీద ప్రశ్నిస్తాం, మా ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. ఇది మాచర్ల వేదికగా అయినా, రాష్ట్ర వేదికగా అయినా, జిల్లా వేదికగా అయినా అని చెప్పేసి ఈ సిగ్గులేని వైసీపీ నాయకులకు చెప్తా ఉన్నాను. మాచర్లలో అరాచకాలు జరిగాయా? అరాచకాలు జరిపించింది నువ్వు, ప్రజల ఆస్తులు కబ్జా చేసింది నువ్వు, ప్రజల్ని దోపిడీ చేసింది నువ్వు, ప్రజలపై తప్పుడు కేసులు, సాధింపులు, వేధింపులు చేసింది నువ్వు. అందుకే తగిన బుద్ధి చెప్పినా బుద్ధిహీనుడికి బుద్ధి ఎప్పుడు వస్తుంది? అందుకే నీకు ఈ రోజు కూడా బుద్ధి రాలే. అవాకులు చవాకులు పేలుతా ఉన్నావు. ఈ ఎన్టీ రామారావు గారి సాక్షిగా చెప్తా ఉన్నాను. దమ్ము ధైర్యం ఉంటే రా చర్చా వేదికకి. నువ్వు చేసిన అక్రమాలు, అరాచకాలు, దోపిడీలు నిరూపించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. తెలుగుదేశం పార్టీ అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక కథానాయకుడు, ఒక హీరో. ఆయన ఏర్పాటు చేసింది. ఆయన ప్రతి మాటలో, ప్రతి పలుకులో కూడా ఆ హీరోయిజం, ప్రతి పనిలో కూడా హీరోయిజం కనపడుతుంది. అలాంటి హీరోలు మీలాగా లక్షల కోట్లు దోచుకొని పార్టీలు పెట్టలేదు మా నాయకుడు. ఇన్ని ఈడీ కేసులు, ఎన్ఫోర్స్మెంట్ కేసులు మా నాయకులు ఎదుర్కోవటం లేదు. కాబట్టి ఇది ఆ మహానుభావుణ్ణి స్మరించుకుంటూ ఆ మహానుభావుడి ఆశయాలకి అడ్డం వచ్చే ఏ శక్తినైనా సరే తుక్కు రేగొడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.